పరిపాలనను ప్రజల వద్దకు చేర్చాలనేది మా ప్రభుత్వ లక్ష్యం. అందుకే ప్రజల వద్దకే ప్రభుత్వం వెళుతుందని, సమస్యలను పరిష్కరిస్తుందని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. ప్రజాపాలన కార్యక్రమాన్ని గురువారం చందుర్తి మండలం నర్సింగాపూర్ గ్రామంలో ఆయన అధికారికంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుందని, ప్రజామోదంతో ప్రభుత్వం ఏర్పాటు కాగానే రెండు హామీలు అమలు చేశామని చెప్పారు. మిగిలిన గ్యారంటీలు కూడా అమలు చేయడానికి ప్రజాపాలన కార్యక్రమాన్ని చేపడుతున్నామని తెలిపారు. ఈ ప్రజాపాలన కార్యక్రమం గురువారం నుంచి జనవరి ఆరు వరకు జరుగుతాయని, అన్ని గ్రామాలు, పట్టణాల్లో వార్డుల వారీగా సభలు నిర్వహించి ప్రజల నుంచి దరఖాస్తులను అధికారులు స్వీకరిస్తారని చెప్పారు. అర్హులైన లబ్ధిదారులందరికీ న్యాయం చేస్తామని, నిస్సహాయులకు చేయూత అందించడమే మా ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. తొంభై ఐదు శాతం ప్రజలకు ప్రజాపాలన కార్యక్రమం ద్వారా లబ్ధి చేకూరుతుందన్నారు. ఇంకా ఏమైనా మిగిలి ఉంటే వాటి పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. ప్రజలు నమ్మకంతో మాకు అవకాశం ఇచ్చారని, ప్రజల కష్టసుఖాల్లో తోడుంటామని, ప్రభుత్వానికి ప్రజలు సంపూర్ణ సహకారం అందించారన్నారు. ఇప్పటికే ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, ఆరోగ్యశ్రీ పరిమితి పది లక్షలకు పెంపు హామీని నెరవేర్చామన్నారు. వంద రోజుల్లో అర్హులకు ఆరు గ్యారంటీలు అమలు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ గంగాధర్, మండల శాఖ అధ్యక్షులు Chintapati Ramaswamy, M R O Srinivas, Z P T C Nagam Kumar, special officer M P O C I, S I నాయకులు దారం హనుమంతరెడ్డి, దూది శ్రీనివాస్, ఇందూరి మధు, ముసుగు ముకుందరెడ్డి, చంటి ప్రసాద్, మల్లారపు రాజయ్య, బాణాల రవీందర్ రెడ్డి, ఈసరి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఇస్తాం ఇస్తాం. పాస్బుక్ వేరు, అది వేరు, వ్యక్తిగత సమస్య అవుతుంది. నేను చేస్తా, అది అది విడిగా మాట్లాడు. ఇదేమో చేసి అది కూడా రాసి ఇచ్చేసి అది కూడా ఎంఆర్ఓ గారు చక్కటి అవకాశం మహిళా తల్లులకు. చాలా మంది ఆడపిల్లలకు చదువుకోవడానికి కోసం దూర భారం అవుతుంది చెప్పని చదువు ఆపుతున్న విద్యార్థులకు ఒక వరం ఉంటుంది. ఎంత దూరమైనా వెళ్ళి ఉదయం బస్సు ఎక్కి వెళ్ళి చదువుకుని సాయంత్రం మళ్ళీ తిరిగి వచ్చేటువంటి అవకాశం ఈరోజు మహిళా తల్లులకు బస్సు ప్రయాణం ఉచితం వల్ల అనేక మంది సంతోషంతో ఈరోజు మనం నేను వేరే దేవాలయం దగ్గరికి వెళ్ళినప్పుడు మిత్రుడు చెప్తుండు, వాళ్ళది వరంగలట ఆరుగురు వచ్చారు. అంతకుముందు పద్దెనిమిది మంది పద్దెనిమిది వందల రూపాయలు అవుతుండే రాను పోను. ఈ ప్రభుత్వం కడుపు చల్లగుండా పద్దెనిమిది వందల రూపాయలు పోయినా కానీ దేవుడు దండం పెట్టుకుని పోతున్నాం. ఈరోజు మానసిక ప్రశాంతత కోసం మేము స్వామివారి ఆశీస్సు తీసుకుని పోతున్నామని. దానివల్ల ప్రయాణాలు పెరగడం వల్ల కూడా చిరు వ్యాపారులకు కూడా ఉపయోగం. మీరు మీరు వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి కొనుక్కొని రాకుంటుంటారు ఇంటికి వచ్చిన కొడుకు కోసం, బిడ్డ కోసం, మనవడి కోసం, మనవరాల కోసమో ఏదో ఒక వస్తువు కొనుక్కుంటే వ్యాపారాలు కూడా పెరిగేటువంటి అవకాశం. ఈరోజు ఆర్టీసీ కూడా లాభాల్లోకి వెళ్ళింది. ఆర్టీసీ ఉద్యోగులు కూడా హర్షించేటువంటి విషయం. చాలా మంది అనుమానం వస్తుంది, అరే మనం వెళ్తున్న మరి డీజిల్కి ఎట్లా పైసలు వీళ్ళకు ఉచితంగా అని చెప్పంటే ఈ నాలుగు కోట్ల ప్రయాణాలు ఏవైతున్న వారికి సంబంధించిన డబ్బును ఆర్టీసీకి ఈరోజు ప్రభుత్వం తిరిగి కడుతుంది. అంటే మహిళలకు ఒక గౌరవాన్ని పెంపొందించడానికి ఇచ్చేటువంటి కార్యక్రమం ప్రారంభమైందన్న మాట ఈ సందర్భంగా మీ అందరూ కూడా హర్షిస్తున్న మాటను.